Hello everyone, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు Akshaya Patra అనేటువంటిది ఎలా ఏర్పాటు చేసుకోవాలి ఇంట్లో, దాన్ని ఏ దిక్కున పెట్టాలి, ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి, ఏ ఏ తిథుల్లో మనం ఈ పాత్రను ఏర్పరచుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఈ ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామండి. ఈ అక్షయ పాత్రను మనం ఇంట్లో ఏర్పాటు చేసుకునే రోజు ఈ విధంగా గడపకి పసుపు కుంకుమలతో అలంకరించుకొని వాకిట్లో చక్కగా ముగ్గు వేసుకోవాలండి. ఈ పాత్ర అనేటువంటిది మనము పొద్దున 6 గంటల 6:30 లోపు ఏర్పాటు చేసుకోవాలి. సూర్యోదయం కాకముందుకే మనం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది అండి. చాలా బాగా కలిసి వస్తుంది. మరి ఎప్పుడెప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, ఏ రోజు తీసుకొచ్చుకోవాలి అని అంటే మీరు గురువారం రోజు కానీ శుక్రవారం కానీ ఈ పాత్ర ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది అండి. దీనికోసమని మనం ఒక కుండను తీసుకొచ్చుకోవాలండి. ఇలాంటి కుండను తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకునేటప్పుడు దాని మీద ఒక టిక్ మార్క్ పెట్టి మనము తీసుకొచ్చుకోవాలి. సింగిల్గా తీసుకొచ్చుకోకూడదండి. దీంతోపాటు పైన మూత కానీ లేకపోతే చిన్నగా ప్రమిద కానీ తీసుకొచ్చుకోవాలి అండి. కార్యం కోసం వాడుతున్నాం కాబట్టి అలా టిక్ మార్క్ పెట్టి తీసుకొచ్చుకోవాలి. దాంతోపాటు ఇట్లా రాక్ సాల్ట్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చుకోవాలి అండి. మామూలుగా మనం కర్రీలో సన్న ఉప్పు వేసుకుంటాం కదా, అలాంటిది కాకుండా ఇలాంటి రాక్ సాల్ట్, మనం సముద్రం ఉప్పు అంటాం కదండి, సో అలాంటిది తీసుకొచ్చుకోవాలి. గల్లుప్పు తీసుకొచ్చుకొని ఇలా మనము పసుపు కుంకుమ అనేటువంటిది రోజ్ వాటర్ తోటి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఎక్కడ కూడా మనకు కనిపించకుండా మొత్తం పసుపుతోటి కుండకు మొత్తము ఇట్లా పూయాలి అండి. తర్వాత మూతకి కూడా ఈ విధంగా పసుపుతోటి అలంకరించుకోవాలి. దీని మీద మనము కుంకుమ బొట్లు అనేటువంటి పెట్టుకోవాలండి. మెయిన్ ఇక్కడ ఏంటంటే శ్రీం అనేటువంటి బీజాక్షరాన్ని రాసుకోవాలి అండి. ఈ శ్రీం అనే బీజాక్షరాన్ని మనము కుంకుమలో కొంత రోజ్ వాటర్ వేసి దాన్ని మనము ఇలా రాసుకోవాలి, చేతితోటి రాసుకోవాలి. మీకు చేతితోటి రాయడం రాకపోతే మనకు ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, సో ఆ ఇయర్ బడ్స్తోనైనా మీరు రాసుకోవచ్చు అండి. ఇంకా ఇది మనము ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి అని అంటే చెప్పాను కదా, శుక్రవారం లేదా గురువారం రోజు ముందు రోజే మనం తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి ఇంట్లో. అయితే ఏ తిథి రోజు పెట్టుకోవాలి అంటే చాలా వరకు అయితే మనము Akshaya tritiya రోజు ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదండి. కొంతమందికి ఆ రోజు వీలు పడదు కాబట్టి మీరు ఏదైనా ఏకాదశి రోజు కానీ త్రయోదశి రోజు కానీ శుక్లపక్షంలో మీరు ఏర్పాటు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పుడు Akshaya tritiya రోజు మనకి ఏర్పాటు చేసుకోవడం కుదరని వాళ్ళు. సో తర్వాత మనం దీన్ని దీంట్లో ఏమేమి వేయాలనేటువంటిది మనం చూద్దామండి. ఫస్ట్ అయితే ఇలా గంధము అయితే వేసుకోవాలి అండి. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ గంధము అయితే ఒక 3 టైమ్స్ లేదా 5 టైమ్స్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. అలాగే ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ తర్వాత పసుపు వేసిన తర్వాత కుంకుమ, అక్షంతలు అలాగే మనం వేసుకోవాలి. తర్వాత లోకి రాక్ సాల్ట్ అనేటువంటి మనం తీసుకోవాలి అండి. ఎంతవరకు తీసుకుంటాము అని అంటే ఇది మనకు మంచిగా వాటర్ అనేటువంటిది లేకుండా ఉండాలి అండి. వాటర్ అనేటువంటిది కుండలో మనము క్లీన్ చేసి పెట్టుకున్నప్పుడు కుండలో కనుక ఉన్న సాల్ట్లో కనుక ఉన్న మనకు ఎక్కువ రోజులు అనేటువంటిది ఉండదు. సో దీన్ని మనం 3 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకోవాల్సి వస్తుందండి. క్లీన్ చేసుకున్నప్పుడు మనము దీన్ని బోర్లించకూడదు. కడిగిన తర్వాత మనము బోర్లించకూడదు అండి. బోర్లించినట్లయితే ఇంకా దాన్ని నేను అనకూడదు, కానీ మనకు మంచిది కాదు అన్నట్టు. ఎప్పుడైనా ఆరబెట్టుకోవాలి. దాన్ని కడిగిన తర్వాత మనం క్లాత్ తోటి తూడ్చుకొని ఆరబెట్టుకోవాలి అన్నట్టు. సో లక్ష్మీదేవిని తలక్రిందులు చేసినట్టు అవుతుంది అన్నట్టు ఇప్పుడు కుండను కనుక మనం బోర్లించినట్లయితే. సో అలా అన్నట్టు. సో అర్థమైంది అనుకుంటే అందరికీ. ఇలా మనం ఉప్పు అనేటువంటిది పై వరకు పెట్టుకొని తర్వాత ఇలా పసుపు కుంకుమలు వేసుకున్న తర్వాత అమ్మవారి రూపు, లక్ష్మీదేవి యొక్క అమ్మవారి రూపు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాంటివి మీ దగ్గర ఉన్నట్లయితే దానికి గంధము కుంకుమ అనేటువంటిది అలంకరించుకోండి. వెనక సైడు లక్ష్మీ కుబేర చిత్రం ఉంది అండి. సో ఇలాంటిది నా దగ్గర ఉంది కాబట్టి నేను పెడుతున్నాను. మీ దగ్గర లేకపోతే మీరు ఏం బాధపడకండి. దాని ప్లేస్లో ఒక కైన, రూపాయి కైన అనేటువంటిది పెట్టుకోండి. ఇలాంటి ఎల్లో క్లాత్ లేదా రెడ్ కలర్ క్లాత్ అనేటువంటిది తీసుకొని అందులో అమ్మవారి రూపును పెట్టేసి ఆ అమ్మవారిని మనము ఆ క్లాత్లో ఇలా ఫోల్డ్ చేసేసి ఆ కుండ లోపల పెట్టుకోవాలి అండి. సో అప్పుడు మనం దాని మీద కొంత అమౌంట్ అయితే పెట్టుకోవాలి. అమౌంట్ పెట్టుకొని మనం దాన్ని ఎప్పుడు తీయాలి అని అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ తీసి మనం బీరువాలో పెట్టుకోవాలండి. మొదటి రోజు శాలరీ వచ్చినప్పుడు ఆ శాలరీలో మనం కొంత అమౌంట్ తీసుకొచ్చి ఈ కుండ మీద పెట్టి ఒక నైట్ అంతా నిద్ర అయిన తర్వాత తీసుకెళ్ళి మనం బీరువాలో పెట్టుకొని దాన్ని వాడుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, నేను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదండి కుండను. మనము ఎంత కొంత అమౌంట్ అనేటువంటిది అందులో ఉంచాలి అండి. చూడండి, నేను ఒక 101 రూపాయి అనేటువంటిది అందులో పెడుతున్నాను. ఒక పసుపు కొమ్ము కూడా పెట్టానండి. ఇంకా మీ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంటే ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు అండి. తర్వాత ఇలా మళ్ళీ మనము పసుపు కుంకుమలు అక్షంతలు అనేటువంటిది అక్కడ పైన చల్లేసుకుంటే సరిపోతుందండి. తర్వాత పైన మనము మూతతోటి క్లోజ్ చేసేసుకొని ఇంకా దాని మీద మనం ఫ్లవర్స్ పెట్టుకొని పూజ చేసుకునేటప్పుడు ప్రతిరోజు మనము ధూపం అనేటువంటిది ఇచ్చుకోవాలండి. దీపం ధూపము అనేటువంటిది మనం చూపించుకోవాలి. అక్షంతలు కూడా పెట్టుకోవాలండి. పైన కూడా ఈ విధంగా నేనైతే అమౌంట్ అయితే పెడతానండి ఎప్పటికీ. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నాను, అందులో అష్టదళ ముగ్గు అయినా మీకు ఏది ఇష్టమైతే అదైతే వేయను. నేనైతే కుబేర ముగ్గు అయితే వేసి నేను ఇక్కడ ఆగ్నేయం లేదా వాయువ్య మూలలో అనేటువంటిది మనం పెట్టుకోవాలి అండి.
ఇలా ఏర్పాటు చేసుకోవాలండి పూజ రూమ్లో. మీకు పూజ రూమ్లో ప్లేస్ లేకపోతే ఇంకా పైన మీకు ఎక్కడైనా కబోర్డ్లలో కానీ పైన సెల్ఫ్లో కానీ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకొని డైలీ ధూపం అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.